TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా అల్వాల్ మచ్చబొల్లారం కృష్ణానగర్ కాలనీలో నెలకొన్న శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారికి నాగుల చవితి సందర్భంగా మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఉదయం నుండే శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ఉన్న పుట్టలో పాలు పోసి నైవేద్యములు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ ఈ ఆలయంలో గత 37 సంవత్సరాల నుండి నాగుల పంచమి రోజు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. ఈ ఆలయానికి చాలా గొప్ప చరిత్ర ఉందని, ఇక్కడ ఏమీ కోరుకున్నా కోరికలు నెరవేరుతాయని తెలిపారు.
శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయము గత అమ్మవారి బోనాల ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవము ప్రతి సంవత్సరము నాగుల పంచమి అన్నదాన కార్యక్రమం గత 37 సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాము. మరి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కూడా ఇప్పుడు ఆగస్టు 30న అమ్మవారికి మొదటి వార్షికోత్సవము. ఆ రోజు 30 తారీఖు రోజు ఉదయం అభిషేకము, మళ్ళీ కుంకుమార్చన, హోమము, మరియు మధ్యాహ్నం కుంకుమ పసుపొట్టు కార్యక్రమము, అన్నదానము జరుగును. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి మా దేవాలయానికి ప్రత్యేకత ఉన్నది. మరి ఈ ప్రత్యేకత ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ అమ్మవారు సాక్షాత్గా నిలిచింది. ఇది పెట్టిన విగ్రహం కాదు. ఇది అమ్మవారి బల్కంపేట ఎట్లనో ఇక్కడ కూడా అట్లనే ఉన్నది. అమ్మవారి రూపాలన్నీ తెలిసినాయి. దానిలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేసినాము మేము. ఇది పాత గుడి. ఈ కార్యక్రమానికి మీరందరూ సహకరించిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.